హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే ఇంతకుముందు వీడియో పెట్టినా కదా, లాంగ్ వీడియో, మల్లన్న దేవుని పట్నాల ముందు రోజు ఏం చేస్తారు సుంకు బియ్యం పట్టడం అని. ఆ వీడియో తర్వాత కంటిన్యూషన్ అయితే ఇది. అంటే పట్నాల రోజు ఏం చేస్తారు అని అయితే ఈ వీడియో. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మల్లన్న పట్నాలు అని అంటే మల్లన్న పెళ్ళి అన్నట్టు. మల్లన్న పెళ్ళి జరిగిన తర్వాత దేవునికి అయితే తలవాలేసి దేవుని ఆశీర్వాదం తీసుకొని ఆడపిల్ల వాళ్ళకైతే ఓడి బియ్యం అయితే పోస్తారు. తల్లి వాళ్ళైతే ఇప్పుడు మన ఆడపడుచు వాళ్ళు జరుపుకుంటారు కాబట్టి ఆ పట్నాలు ఎవరెవరు జరుపుకుంటున్నారో వాళ్ళ తల్లి గారు అయితే ఒడి బియ్యం అయితే పోస్తారు. ఒగ్గు పూజారులతోని పూజ జరుగుతుంది. కథ చెప్తారు అన్నట్టు, మల్లన్న కథ చెప్తారు. మల్లన్నను మేలుకొల్పడం ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి వీడియో లాస్ట్ వరకు. అన్న పట్నాలు బోనాలు అన్నా ఏదైనా గుర్తుకొచ్చేది ఏంది? బంతిపూలు. ఫస్ట్ బంతిపూలు ఏంది అసలు మల్లన్న పండుగనే జరగదు. ఆ దేవునికి చాలా ఇష్టం అంట బంతిపూలు. ఇక్కడనైతే మేమైతే బంతిపూలు గుచ్చుతున్నాయి. కుచ్చేటోళ్ళు అయితే నేను, మా కవిత పిన్ని తెలుసు కదా, కవిత అగ్రికల్చర్ బ్లాగ్స్ అని ఉంటుంది కదా ఛానల్, మా పిన్ని మా మమ్మీ వాళ్ళ సిస్టరు. అక్కడ రెడ్ కలర్ శారీ అయితే మా అక్క అన్నట్టు. నాకంటే ఫస్ట్ మా అక్క, తర్వాత నేను. నాకైతే ఇంక ఇద్దరు తమ్ముళ్ళు. ఇటు సైడ్ కూర్చున్నాడు అయితే మా చిన్నోడు, ఏడు కూర్చున్నాడు అయితే మా పిన్ని కొడుకు. మేమైతే అందరం కలిసి అయితే బంతి పూలు గుచ్చుతున్నాము. ఈ బంతి పూలు ఏందైతే పండగ అస్సలు మంచిగా అనిపించదు. దర్వాజాలకి తోరణాలు కట్టాలి మనకి, మళ్ళీ తొట్టి తాగుతూ అవన్నీ ఉంటాయి. ఈ వీడియోలోనే ఉంటుంది అదంతా, అదంతా చూడుర్రి మీరు. మేమైతే ఒక ఫ్యామిలీ వ్లాగ్ లాగా ఇదైతే చాలా బాగుంది. దీని తర్వాత తౌతు ఊదిస్తాం, అది కూడా ఉంటుంది ఈ వీడియోలో చూడండి. ఇగో ఇదైతే తౌతు, ఇదైతే రీసెంట్గా చేయించుకున్నారు మా అక్క వాళ్ళు, అంటే అంతకుముందు లేదన్నట్టు. అక్కడ గద్దె కనిపిస్తుంది కదా మీకు, ఈ తౌతు పక్కన మట్టి గద్దె. అయితే అది నేను ముందు వీడియోలో చెప్పిన కదా, పుట్టమట్టి తీసుకొస్తారు పుట్టకాడికి పోయి అని. ఆ పుట్టమట్టితోనైతే ఆ తౌ ఆ గద్దెనైతే ఎత్తారు. సో ఆ గద్దె మీదనే ఉండే అన్నట్టు వీళ్ళకి ప్రతిమలు, మళ్ళీ దేవుని ఫోటోలు. ఈ సంవత్సరం అయితే మంచి జరిగితే మొక్కుకుంటారు, ఇట్లా తౌతు చేపిస్తామని. దేవునికి సింహాసనం అన్నట్టు ఇది. మల్లన్న పట్నాలు వేసుకునే ప్రతి ఒక్కరింట్లో ఏదైతే ఉంటుంది తౌతు, దీని మీదనే దేవుడు ఉంటాడు అన్నట్టు. లేని వాళ్ళైతే మళ్ళీ ఇంకా కొన్ని రోజులకు చేయించుకుంటామని మొక్కుతారు. అక్కడ కనిపిస్తుంది కదా గద్దె, అదే పుట్టమట్టితో చేసిన గద్దె. అందులోనైతే ఇన్ని రోజులు మా అక్క వాళ్ళ దేవుళ్ళు అందులో ఉండే. సో ఇప్పుడైతే ఇది ఉంది. దీన్ని అయితే ఖచ్చితంగా పూజియాలన్నట్టు మల్లన్న పట్నాలకైనా మల్లన్న బోనాలకైనా ఏ పండుగ జరిపిన నోములకైనా ఏ మంచి రోజుకైనా మనమైతే ఈ తౌతు పూజించుకుంటాము. ఈ తౌతు పూజియడానికైతే కొంచెం ఆవు పాలు, పసుపు, వాటరు, మళ్ళీ ఇంకా కొంచెం తెల్లపిండి, పూతగంధం అంటారు అన్నట్టు దాన్ని, అదంతా వేసి అయితే దేవుణ్ణి అయితే పూజిస్తారు. అంటే తౌతు అంటే దేవుడే కదా, ఇక తౌతునైతే పూజిస్తారు. ఇక్కడనైతే మా అక్క అయితే పూజిస్తుంది. అంటే పూతగంధం అంటారు, పిండి, పసుపు, ఆవు పాలు, కొంచెం వాటర్ వేసి అయితే కలుపుతారు. దాన్ని అయితే పూతగంధం అంటారు మా తెలంగాణ భాషలో. అందులో దీన్ని మొత్తం కింద కూడా పూజించి అదంతా వేసి బొట్లు అయితే పెట్టాలి, చాలా బాగుంటుంది. ఇక్కడనైతే బొట్లు పెట్టింది కదా మా అక్క. నేనైతే బొట్లు పెట్టే వీడియో షార్ట్ వీడియోగా తీసిన, అది కూడా నేను అప్లోడ్ చేసిన ఆల్రెడీ. ఇక్కడ బొట్లు పెట్టేదైతే మా పిన్ని కవిత అగ్రికల్చరల్ బ్లాగ్స్ అని చెప్పిన కదా నేను, మా మమ్మీ వాళ్ళ చెల్లె. ఈ విధంగా అయితే పెద్దగా పసుపు పిండి మరియు కుంకుమ మూడింటితోనైతే బొట్లు పెడతారు. తెల్లపిండి అన్నట్టు మనం బియ్యం పట్టిస్తాం కదా, కొందరు వరి పిండి అంటారు, మా సైడ్ అయితే బియ్యం పిండి అని అంటారు అన్నట్టు. ఇక్కడనైతే ఈ తాగుతూ మధ్యలో ఇంకా కొంచెం పసుపు వేసి చాలా ఇట్లా మంచిగానే అక్కడనైతే మా అక్క అయితే ఒక జగ్గు ఉంటుంది కదా డమరుకం, డమరుకమును త్రిశూలం అయితే వేసింది. ఇందులో లాస్ట్లో కనిపిస్తుంది. ఇక్కడ బొట్టు పెట్టేదైతే మా పిన్ని. ఇక్కడ చాలా బాగుంటుంది. మనం పెద్దగా పెట్టుకోవాలన్నట్టు బొట్టు. ఈ తౌతు మనకి ఇట్లా ఏమంటారు మంచిగా కనిపించేటట్టు తవ్వుతే హైలైట్ అయ్యేటట్టు అయితే బొట్లు పెద్దగా పెడతారు. చాలా బాగుంటుంది. దేవుడు ఇందులోనే కూర్చుంటాడు కాబట్టి ఇదైతే మంచిగా అంటే మంచిగా పూజిస్తారు. ఇదైతే తొట్టి. ఇప్పుడు నేను చూపించిన కదా తవ్వుతూ, దానిపైన అయితే ఇది ఉంటుంది అన్నట్టు ఉయ్యాల దేవునికి తొట్టి అన్నట్టు. ఇది కథ చెప్తుంటే ఇట్లా ఊపుతూ దీన్నైతే మన పెద్ద పట్టణాలప్పుడైతే దీన్నైతే ఇట్లా తొట్టిగా ఊపుకుంటూ దేవునికి అయితే కథ చెప్తారు. ఉయ్యాల అనే అర్థం అన్నట్టు. ఇప్పుడు ఇది గద్దెపట్నం కాబట్టి, అంటే గద్దెపట్నం అంటే నేను ఇంతకుముందు చూపించిన కదా తవ్వుతూ పెట్టే ప్లేస్లో అక్కడనే పట్నం వేస్తారు అన్నట్టు. పట్నం వేసి కథ చెప్పి ఇంకా దేవుణ్ణి వారతిస్తారు. పెద్ద పట్నాలు అయితే అట్లా కాదు, చాలా లేట్ అవుతుంది పెద్ద పట్నం అయితే. మాది పెద్ద పట్నము, నేను మా వీడియోలు కూడా పెడతా. ఇదైతే మా అక్క వాళ్ళది. ఇదైతే తొట్టి అంటారు. దీనికైతే ఎంత బంతి పూలు ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది. మాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ బంతి పూలతోనే షో మొత్తం ఇల్లంతా బంతి పూలు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా పిన్నీలు, నేను, మా అక్క. ఇక్కడ కనిపిస్తుంది రెడ్ కలర్ సారీ మా మమ్మీ వాళ్ళ చిన్న చెల్లె. ఈడ బంతి పూలు గుచ్చేది మా మమ్మీ వాళ్ళ పెద్ద చెల్లె. మేమైతే ఎటువైనా ఇంకా ఫ్యామిలీ మా మేమైతే మంచిగా ఉంటాం, అందరం సిస్టర్స్ లానే ఉంటాము. పిన్ని అట్లానే ఏముండం, సిస్టర్సే మేము అందరం, నలుగురం సిస్టర్స్ అనుకునేటట్టే ఉంటాము. ఇంకానైతే తొట్టికైతే మేమైతే బంతిపూలు గుచ్చుతున్నాము. ఇల్లుకి దర్వాజాకి మనం తోరణాలు అయితే ఖచ్చితంగా బంతిపూలు మామిడాకులతోనైతే ఖచ్చితంగా కట్టుడే. అదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని బంతిపూలు ఉంటాయి మాకైతే ఇంకా కొంచెం సరిపోలేదు, ఇంకా చాలా ఉంటాయి. ఇంకా మిడిల్లో కూడా ఇట్లా లైన్స్ వస్తాయి అన్నట్టు. యూ షేప్ ఉంది కదా, ఈ యూ షేప్లలో ఇంకా టూ త్రీ స్టెప్స్ కూడా వస్తాయి. ఎన్ని బంతిపూలు ఉంటే అంత మంచిగా పెట్టుకోవచ్చు అన్నట్టు. మీ విధంగా మేమైతే ఈ విధంగా పెట్టినాము. అందరైతే అక్కడ బోనాలు కూడా వేస్తున్నారు బయట. మల్లన్న పట్నాలకి బోనాలకి, బోనాలు అంటే ఓన్లీ బోనాలు చేసి దేవుణ్ణి అయితే పూజించుకుంటారు. పట్నాలు అయితే పట్నం మీద బోనాలు ఖచ్చితంగా పెట్టడమే అన్నట్టు. సో బోనాలు చేస్తారు. ఆ బోనంలలో ఒక దాంట్లో బెల్లం అన్నం, ఒక దాంట్లోనైతే పసుపు అన్నం పెట్టి, ఇంకో దాంట్లో గుమ్మడికాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, చింతకాయల చారు ఒక దాంట్లో, అవన్నీ అయితే దేవునికి కావాల్సినవి అన్నీ మిక్స్ చేసి అయితే పైన కుండలో వండుతారు. కొందరు కుండలల్లో వండుతారు. ఇప్పుడు ఈ కాలంలో మనకి ఎలుకలు ఎక్కువైనాయి కదా, కుండలు మళ్ళీ ఎలుకలు పగలగొడితే మళ్ళీ అనుమానం, మళ్ళీ మంచి జరగదు అనేవి ఉంటాయి కదా. అట్లయితే ఇప్పుడు అందరు బిందెలే తీసుకొచ్చుకుంటున్నారు. ఇందాక హాయ్ చెప్పినోడైతే మా బామ్మరిది, వాడు ఒగ్గు పూజారుడు.
మంచిగా కథ చెప్తాడు, మీరు చూడుర్రి. అక్కడనైతే ఒగ్గోళ్ళు వచ్చి అవన్నీ స్టార్ట్ చేసిర్రా అది ఇది అని అంటున్నారు. మేమైతే తొందర తొందరగా కట్టేసినాం. ఇంకా చాలా పువ్వులు సరిపోలేదు అని అనుకుంటున్నాము మేమైతే. ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నా మంచిదే, తొట్టికి చాలా పడతాయి. ఈ తొట్టి ఉన్న తవ్వుతైతే మా అక్క వాళ్ళు ఇప్పుడే ఈ ఇయర్ వేయించుకున్నారు. లాస్ట్కి అయితే ఇట్లా ఇక్కడనైతే బోనం బిందెలు, బోనం బిందెలకైతే ఈ విధంగా లైన్స్ వేస్తారు అని చెప్పిన కదా నేను నోముల వీడియో అప్పుడు. ఈ లైన్స్ ఎందుకు వేస్తారట అంటే మనకు పాలు వంగిసినప్పుడు పొంగి కిందికి పోతాయి కదా, ఆ విధంగా మా సంపాదన కూడా అట్లా ఉండాలని ఆ లైన్స్ అయితే వేస్తారు. ఇక్కడనైతే పట్నం స్టార్ట్ అయింది. ఇప్పుడు చూపించిన కదా ఫస్ట్ తవుతు ఉదయంగా గద్దె, ఆ గద్దెనైతే మంచిగా అలికి ముగ్గేసిండు. ఆ పచ్చదైతే పచ్చ ముగ్గు ఉంది కదా అక్కడ గ్రీన్ కలర్ది, అదైతే తంగడాకుని ఎండబెట్టి మిక్సీ పట్టయితే అది వేస్తారు. అది మొత్తం దేవునికి ఖచ్చితంగా కావాల్సిందే తంగడాకు, అది పెడతారు. ఇక్కడనైతే దేవుని పాదాలు వేస్తున్నాడు ఇక్కడ ఒగ్గు పూజారి. ఆ గద్దె మీద వేసి దాని ముందైతే పట్నం వేస్తారు. పుట్ట మట్టితోనైతే గద్దె వేస్తారు అన్నట్టు నేను ముందు వీడియోలో చెప్పిన కదా, పుట్ట కడుగు అంచెలో మట్టి తీసుకొస్తారని, అంచెల మట్టి తీసుకొచ్చి ఇక్కడనైతే దేవుని పాదాలు అయితే వేస్తున్నాడు. కొమురవెల్లి దేవుని పాదాలు ఒగ్గు పూజారులతో జరుగుతుంది ఈ పూజ. ఈ పలకలతోని ఇక్కడ ఉన్నాయి కదా చెక్క లాంటివి, అవైతే పట్నం వేసే పలకలు, దాంతోనైతే వేస్తారు పట్నాలు. మా తెలంగాణ ఆచారాలు అయితే చాలా బాగుంటాయి, మీరైతే ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ పట్నం వేసిండు కదా, ఈ పట్నం వేసిన తర్వాత అయితే మనకి ఇప్పుడు ఇది ఓన్లీ గద్దె పట్నం అన్నట్టు, గద్దె మీద పట్నం ఎత్తాడు అట్లా ఒక రెండు పలకలు. ఇప్పుడు మళ్ళీ దీని ముందట ఇప్పుడు ఈ బిందెలు ఇవన్నీ ఉన్నాయి కదా, దాని ముందట కూడా పట్నం వేసి అక్కడ తవ్వుతుండు దేవుణ్ణి పెట్టి, దేవుని పని మొత్తం అయిపోయిన తర్వాత ఈ గద్దె మీదనే పెట్టాలి ఆ తవ్వుతు. ఇందాక నేను చూపించిన కదా చేరు, అదైతే పెట్టాలి. ఇక్కడనైతే మా అక్క వాళ్ళ అత్తమ్మ పళ్ళు పెడుతుంది. అంటే ఇందులో వంకాయ, గుమ్మడికాయ, చిక్కుడుకాయ, కాకరకాయ అవన్నీ ఉంటాయి. నేను వీడియో తీస్తున్నాను అవుతుంది, ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇక్కడనైతే మన తుప్పిర్లు పడకుండా నోట్లో నుండి పడకుండా మాస్క్ అయితే పెట్టుకుంటారు పళ్ళు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా. ఇక్కడనైతే బంతి పూలు కూడా కట్టారు. ఏ దేనికైనా బంతి పూలు ఖచ్చితంగా ఉండాల్సిందే మల్లన్న స్వామికి. వీళ్ళైతే ఒకటైతే శివునికి బోనం, రాయేశునికి బోనం చేస్తారు, రెండైతే మల్లన్న స్వామి బోనం. ఇక ఫైనల్ లుక్ మాదైతే తొట్టి, ఇంకా బంతిపూలు లేవు, బంతిపూలు ఉంటే బాగుండని అనిపించింది. ఇక ఇక్కడనైతే పట్నం వేసిండు ఆల్రెడీ, పట్నం వేసి దేవుణ్ణి అయితే ఊదించిండు. ఈ తొట్టి అయితే ఇక్కడ కట్టిర్రు. మాకైతే ఇంకా బాగుండు పువ్వులు ఉంటే అనిపించింది. గుమ్మడికాయ అయితే ఖచ్చితంగా ఉండాలి దేవునికి. ఆ గుమ్మడికాయ పైన అయితే దీపం, రాస గుమ్మడి, ఇది మా సైడ్ అయితే రాస గుమ్మడి అంటారు. ఈ గుమ్మడికాయ కూడా మనం అట్లనే వేయడం ముగ్గు. ఇక్కడనైతే బీరప్ప దేవుడు, కొమరేలు దేవుడు, ఐలోని దేవుడు మూడు ఉన్నాయి. ఇక్కడ పట్నం వేసారు కదా. వీళ్ళకైతే మా అక్క వాళ్ళకైతే మా వెనకటి నుండి వచ్చే ప్రతిమలు ఉన్నట్టు, ప్రతిమలు అంటే విగ్రహాలు అన్నట్టు. ఇక్కడనైతే అవునన్నా కాదన్న సినిమాలు ఉంటుంది కదా, కర్ర అది కూడా ఉంది. అక్కడైతే ఇగో పట్నం ఇక్కడ ఉంది కదా మంచిగా, ఈ బ్లాక్ కలర్ది ఉంది కదా, ఈ బ్లాక్ కలర్ కుండనేమో రాయేసిన బోనం అంటే శివుని బోనం. మేమైతే మా అక్కోళ్ళు ఆడపడుచు ఆ కర్రలకి త్రిశూలాలకి పూజిస్తుంది, మంచిగా ఉంటుంది ఇట్లా.
అదైతే రాయేసిన బోనం. ఇవి రెండైతే కొమరెల్లి బోనాలు. ఇదైతే తొట్టి. ఇది ఇగో మల్లన్న దేవుడు ఇందులోనే కూర్చుండు. ఇప్పుడు అక్కడ పేపర్లు ఉన్నాయి కదా, పేపర్లతో ఇట్లా పెట్టారు కదా, అయితే మల్లన్న బాసింగాలు అన్నట్టు పెళ్ళికి బాసింగం కడతారు కదా. ఈ పట్నం అంటే పెళ్ళే అన్నట్టు. ఆ ఏ ఫోర్ షీట్స్తోనైతే ఒగ్గు వాళ్ళు ఇట్లా బాసింగాలు చేస్తారు. ఈ విధంగా అయితే ప్రతి ఒక్క మన దగ్గర ఏమేమి ఉన్నాయో ఐటమ్స్, అంటే దేవునికి సంబంధించిన ఏమేమి ఉన్నాయో వాటిని అన్నిటినీ కడిగి గంగ నీళ్ళతో కడిగి బొట్లు అయితే పెడతారు. చాలా బాగుంటుంది. ఇక్కడ త్రిశూలం కనిపిస్తుందా? త్రిశూలం ఇది వెనుకటి నుండి మస్తు ఐదు ఆరు వందల సంవత్సరాల నుంచి అలా వస్తుందంట. ఫస్ట్ ఇల్లంతా సున్నం వేసుకుంటారు స్టార్టింగే. రెండు మూడు రోజుల నుంచే, రెండు మూడు రోజులు కాదు వన్ వీక్ నుండి వేసినా కూడా తీరదు, పెద్ద పని అసలు. ఇగో ఇక్కడ మనకి తౌతులు కనబడుతున్నాయి కదా విగ్రహాలు, మొత్తం పసుపు నిండుగా ఉంది కదా, అవైతే ఎన్నటి నుంచో వస్తున్నాయంట ఆ ఆచారం. ఇక్కడనైతే ఇప్పుడు కథ చెప్తారు చూడండి. ఈ కథ చెప్పేటోళ్ళు అయితే మా తమ్ మా తాత అన్నట్టు. ఈడైతే మా తమ్ముడు, ఇక్కడ గ్రీన్ షర్ట్ వేసుకొని ఉన్నాడు కదా మా తమ్ముడు. ఇక్కడనైతే ఈ మల్లన్న దేవుని కథ, మల్లన్న చరిత్ర ఏంది అసలు, గంగాదేవి చరిత్ర ఏంది అని అయితే కథ అయితే చెప్తారు. ఈ కథ అయిపోయిన తర్వాత మనకైతే మనం అక్షంతలు వేయడం ఉంటుంది అన్నట్టు దేవునికి. ఒగ్గు వాళ్ళు అయిపోయిన తర్వాత ఈ విధంగానైతే మల్లన్న స్వామిని కొలుస్తారు. ఇదైతే చిన్న పట్నము, పెద్ద పట్నం అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను అది కూడా వీడియో చెప్తా, ఎందుకంటే అది మా పట్నం అన్నట్టు, మాది ఇంకా వీడియో తీయలేదు కాబట్టి, ఇది మా అక్క వాళ్ళ పట్నాలు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొందరికి చిన్న పట్నం ఉంటుంది, కొందరికి పెద్ద పట్నం ఉంటుంది. ఈ విధంగానైతే ఇట్లా చేస్తారు మా తెలంగాణలో. ఇప్పుడైతే కథ వినండి, బాగుంటుంది. ఓకేనా?
దర్వాజా పెట్టించిండు. వారు కావాలి దర్వాజా పెట్టి జవాన్లు పెట్టించిండు. జవాన్లు పెట్టించి దానం చేసేది దానం మనిషి నాయన. ఆ కొడుకుల చూస్తే కొల్లపూరి పట్నం కొన్న ఉష సంఘం, మాకు చూస్తే కొల్లపూరి మరి ముగ్గురు సంఘం ఉన్నది. రావ రావ కొల్లపూరి రా తాకట్టమవుతుంది రామా. పర్వతాల మల్లయ్య చుట్టూ దంగలు గంగల పాతాల జనతానం చేసి శివశీలు ఆదుకున్నాడు. శివశీల మల్లన్న శివశీల మల్లాన్ని చేయవారా చూసుకున్నాడు. ఎంత పని అయిపోయా కొల్లపూరి పట్నం కొల్ల పోయే కథ వచ్చిందయ్యా. వేషం వేసుకొని వేషం వేసిండు. ఏ విధంగా వాళ్ళ కొల్లపూరి పట్నం రా దగ్గర మెరిసిండు. శివుడైనా బ్రహ్మాడే బగ్గాల మండేనా, శివుడైనా బ్రహ్మాడు బగ్గాల మండేనా.
బ్రహ్మాడు
శివరంగమయ్య బ్రహ్మడు బ్రహ్మ వేషం వేసుకుని బ్రహ్మడు ఏం చేసిండు కదా, బ్రాహ్మణ వేషం వేసి బ్రాహ్మణ వేషం వేసుకుని పంచాంగం కట్ట కొర్ర అటుకలు బుర్ర పంచ చేత పట్టుకుని గుండు చెంబు పట్టుకున్నాడు. బగ్గు బగ్గల వండిండు, దగ్గర తెరిచిండు.
డోర్స్ తీసేయి, డోర్స్ తీసేయి రెండు.
హరహర అన్నారు. వైకుంఠ వెళ్ళి తెల్లల్ల తెప్పకెళ్ళి నల్లల్ల మబ్బులకెళ్ళి రాజునే సంగన్న సంగన్న ఎల్లేరా.
అప్పుడే సంగన్న సంగన్న ఎల్లేనా.
రాజులే సంగన్న సంగన్న ఎల్లేనా.
రాజులే సంగన్న సంగన్న ఎల్లేనా.
ఆ సంగన్న గిరిగిరి గిరిగిరి బ్రాహ్మణయ్య బయటికెత్తి ఆ గుల తిరిగిండు, వందనం చేసిండు, బ్రాహ్మణ తిరిగిండు, దండం పెట్టిండు.
ఆ
బ్రాహ్మణయ్య, మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది? అయ్యా మీకు పిల్లలెందరో పిల్లగల్లెందరో భార్య భర్త ఉన్నారు కదా మీరు. అయ్యా మా రాజుకు దండం పెట్టలేదు, నువ్వు రా దానం అడగలేదు, సలం చేయలేదు, దండం పెట్టలేదు. నువ్వు దండం పెట్టని కారణం ఏంది అయ్యా బ్రాహ్మణయ్య అని అడిగినాడు. బ్రాహ్మణయ్య అడిగితే, కొడుకా రథం మీరు పెళ్లి కాని బాలలు ఉన్నారు నాయన. మళ్ళీ పిలుచుకున్నాడు మళ్ళీ అంటే కచేరి మీద ఉన్నోళ్ళు ఎవరు అనగానే అయ్యా బ్రాహ్మణయ్య మా అన్న మాట నుంచి సముద్రాన్ని చెప్పిండు. అయితే నువ్వేమవుతావు అన్నాడు. నేను కులాల అడ్డ డౌలయ్య కొడుకును, నేను సంగన అయినా నేను పదాలనే రాదని చెప్పిండు.
బయటకు లోపలికి పోవద్దు అమ్మాయిలు.
కొడుక మల్లయ్య, మీరు పెళ్లి కాని బాలలు ఉన్నారురా, దానం చేస్తారు పెద్దలు ముట్టవదురా కుమారా. సరే మంచిదండి అయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు అన్నమాట నిజమే, కానీ మరి ఏం చేయవాడు నువ్వు అన్నాడు. ఇవాళ వంచిన దానం వ్యర్థమైంది, ఇప్పుడు నువ్వు పోయి మీ అన్న సంగంలో చెప్పు. ఏం చెప్పను మీ అన్నగారి కంటే నాయన పెళ్లి కాని బాలుడు కచ్చిరేరద్దు, పెళ్లి కాని బాలుడు దానం కనుక్కుని కొట్టుకుంటున్నాడు అంటున్నాడు, పెళ్లి కాని బాలుడు దానం చేస్తే పెద్దలు ముట్టబోదు, నువ్వు కచ్చిరి ఏలుతున్నావు, రాజు రాజుల పనులు అన్నాడు.
ఏ నెంబర్
ఇక నువ్వు వంచిన దానం కొడుకా దానం వ్యర్థమన్నాడు బ్రాహ్మణయ్యా. సంగన్న ఏం చేసిండు? అయ్యా ఇలా బ్రాహ్మణులు అయ్యలు జంగాలు బిచ్చగాలు అచ్చగాలు పట్టింది జరిగిన సన్నాసి సన్నాసి అందరూ వచ్చారు, కానీ కచ్చిరి ముచ్చట ఎవరు అడగలేదు బ్రాహ్మణయ్యా. ఏ ఊరికి వచ్చి నువ్వు అందరూ ఏం చేసినావు అన్నా? కర్తవ్య మళ్ళా.
ఈ విధంగానైతే మల్లన్న కథ చెప్తారు. మల్లన్న చరిత్ర ఏంది, అసలు ఎట్లా పుట్టిండు, ఎట్లా పెరిగిండు అని అయితే మొత్తం చెప్తారు. చెప్పిన తర్వాత అయితే మనం అక్షంతలు వేసుడు ఉంటుంది దేవునికి. ఈ పసుపు బొట్టు ఖచ్చితంగా ఉండాలి, అదే హైలైట్ అసలు మల్లన్న బొట్టు అంటేనే అది. ఇప్పుడు ఒగ్గోళ్ళు వచ్చి అదంతా చేసిన తర్వాత అయితే మనం దేవునికి మనం ఇట్లా అక్షంతలు వేసుడు అన్నట్టు. దేవుని కళ్యాణం అయిపోయింది కదా, మనం పెళ్ళైన తర్వాత అక్షంతలు వేస్తారు కదా వధువరులకి. సో ఇక్కడ కూడా అట్లనే అక్షంతలు వేసుడు అన్నట్టు. ఈ లోపల ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఆ ఇంట్లోకి అయితే పోయి దేవునికి అయితే అక్షంతలు వేయాలి. మీరు కూడా చూడండి, ఇదంతా చాలా బాగుంటుంది ఈ వైబ్ అంతా మొత్తము.
మనకు పెద్ద పట్నం అయితేనేమో బయట వేస్తారు, మనం పందిరి కిందనైనా రేకుల కిందనైనా వేస్తే బయట అయితే చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి అప్పుడు మంచిగా కనబడుతుంది దేవుడు. ఇప్పుడు చిన్న లోపల దేవుడు ఏ ఇంట్లో ఉంటాడో ఆ ఇంట్లోనే పట్నాలు వేస్తారు అన్నట్టు. గద్దె పట్నం అంటే గద్దె పెద్ద పట్నం ఉన్న వాళ్ళు గద్దె పట్నం వేసిన నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెద్ద పట్నం వేస్తారు.
ఏ భయమే అవుతుంది ఆడికి పోవడానికి కదా. అలా కట్ట తిరుగుడు లేదట, పోతలేదు.
ఫస్ట్ స్టార్టింగ్ చేసుకునే వాళ్ళైతే. ఇగో ఈ విధంగానైతే ఇక్కడ కనిపించేది అయితే మా మామయ్య, మా మేనమామ, మా సొంత.
కొడుకు వండుకున్నాడు, ఆయన దగ్గరనే ఉన్నాడు.
అక్కడ పక్కకున్నదైతే మా తాత అన్నట్టు. మా తాత వాళ్ళకి శ్రీ పర్వతాల మల్లికార్జున స్వామి టెంపుల్ ఉన్నది. ఆ అందులో పూజారులు అయితే మా తాత మా మామయ్య వాళ్ళే అందరూ. చాలా మంది ఉన్నారు ఇంకా పొత్తులకు కూడా అన్నట్టు, ఒగ్గు పూజారులు అన్నట్టు ఇక వాళ్ళందరూ. ఇక మా అక్క వాళ్ళ పట్నాలు కదా, ఖచ్చితంగా రావాలి మామయ్య అంటే మా మామయ్య అయితే ఇంకొక నాలుగు పట్నాలు ఉండే, రెండు అయితే కంప్లీట్ చేసుకుని అయితే వచ్చిండు మా అక్క కోసం అయితే ఇడిగి. ఇక మనోళ్ళు ఒక్కరు రాకపోయినా మంచిగా అనిపించదు కదా, సో అట్లా ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక్కొక్కరు పోయి దేవునికి తలవాలు వేసి వస్తున్నారు.
అయ్యో డాడీ, గీ పొట్టు తీసిపోను జేబులు వేసుకో పొట్టిది.
తలవాలు అని అంటే తలంబ్రాలు అన్నట్టు, తెలంగాణ భాషలో తలవాలు అంటారు.
ఏమైతుంది గింతంత ఉండే.
ఇక కనిపిస్తుందా? అక్కడికి పోవడానికి వీలు లేదు, నేను అందుకే ఈ విధంగా తీసిన షార్ట్ అయితే వీడియో.
ఇంకెవరున్నారు?
మల్లన్న తలంబ్రాలు అయిపోయినాయి కదా, మల్లన్నకి తలవాలు వేసినాం కదా, పెళ్ళి అయిపోయింది అన్నట్టు. అయిపోయిన తర్వాత మనకైతే హారతి ఇస్తాడు దేవుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత. ఏ ఇంట్లో వాళ్ళైతే మల్లన్న కళ్యాణం జరిపిరో వాళ్ళకైతే వాళ్ళ తల్లిగారు అయితే ఒడిబియ్యం పోయాల్సి ఉంటుంది. ఇక్కడ మా అక్క వాళ్ళే కాబట్టి మా మమ్మీ అయితే ఒడిబియ్యం పోస్తుంది. దేనికైనా ఆచారం కుంకుమ పెట్టుడు కదా. సో ఒడిబియ్యం పోసిన తర్వాతనైతే కాళ్ళు అయితే మొక్కాలి ఖచ్చితంగా అందరి. ఇక్కడనైతే మా బావ మొక్కుతున్నాడు వాళ్ళ అక్క వాళ్ళ బాబాయ్ అంటే వీళ్ళిద్దరైతే మా అక్క వాళ్ళ అత్తమ్మ మామయ్య. అటున్నదైతే మా బావ మా అక్క మా బావ వాళ్ళ తమ్ముడు, ఇక్కడనైతే వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ అన్నట్టు. ఖచ్చితంగా ఇక ఎవరెవరికైతే మన అందరి ఫ్యామిలీ వాళ్ళందరికీ ఆశీర్వాదం ఇస్తారు కదా, ఫ్యామిలీ వాళ్ళందరూ ఇస్తారు కదా, వాళ్ళందరి అయితే తీసుకుండే. ఆ అమ్మాయిలకైతే ఒడిబియ్యం పోసిన తర్వాత ఇక వాళ్ళందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఈ విధంగానైతే ఉంటుంది తెలంగాణలో ఆచారాలు. మరి మీకు ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా బాగుంటాయి. ఇదైతే ఒడిబియ్యం పోసే ప్రాసెస్ అన్నట్టు ఖచ్చితంగా పోయడమే. ఇక్కడనైతే బట్టలు పెట్టాలి, పట్నాలకైతే ఖచ్చితంగా కొత్త బట్టలు పెట్టడమే. బట్టలు అయితే పెట్టిర్రు మా వాళ్ళు. మా మమ్మీ ఎవరి వాళ్ళకి ఇస్తుంది. ఇది మా బావది డ్రెస్, మా డాడీ అయితే పెడతాడు. మా మమ్మీ ఎవరి వాళ్ళకి సెట్ అయితే ఇస్తుంది. ఇది మా అక్క వాళ్ళ అత్తమ్మకి అన్నట్టు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాళ్ళకైతే తెచ్చే వాళ్ళైతే బట్టలు తీసుకొస్తారు. ఇదైతే మా అక్క చీర అన్నట్టు. ఇట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అయితే బట్టలు పెట్టే కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు మనం వేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఖచ్చితంగా పెట్టడమే అన్నట్టు. ఈ విధంగానైతే ఉంటాయి తెలంగాణ ఆచారాలు. ఇక్కడనైతే మా మమ్మీ వాళ్ళ చెల్లె మా పిన్ని ఒడి బియ్యం పోస్తుంది. అంటే ఒక్కరు తెచ్చిన ఒడి బియ్యం ఐదుగురు పోయాలన్నట్టు, ఐదుగురు లేదా తొమ్మిది మందితో పోపిస్తారు. ఈ ఒడి బియ్యం ఎందుకు పోస్తారు, అసలు దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏందనేది నేను ఒడి బియ్యం అనే తమ్నేల్ మీద ఒక వీడియో అయితే చేసిన.
అదైతే చూడండి మీరు. అందులో అయితే చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, చాలా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. అదైతే చూడుర్రి, ఎందుకంటే ఆ వీడియోలోనే ఉంది, మళ్ళీ అదే ఇందులో పెడితే ఎట్లా అనేసి అయితే నేనైతే పెట్టలేదు. మా పిన్ని అయితే ఇప్పుడు మా మమ్మీ తెచ్చిన బియ్యం ఉంటాయి కదా, అవైతే వాళ్ళ అత్తమ్మకి మా అక్కకి ఇద్దరికైతే పోస్తుంది అన్నట్టు. ఇట్లా ఒడి బియ్యం పోసి ఇది మస్ట్ అండ్ should అన్నట్టు. మనం పెట్టిన బట్టలు ఉంటాయి కదా, మనం పెట్టిన బట్టల్లోనే వీళ్ళైతే ఒడి బియ్యం పోసుకుంటారు. ఇందాక చూసారు కదా మా అక్కకు పెట్టిన శారీ అది, అందులో అయితే ఇప్పుడు ఇప్పుడు తల్లిగారు పెట్టిన బట్టలలో ఒడి బియ్యం పోసుకుంటున్నట్టు. మా అక్క వాళ్ళ అత్తమ్మకేమో వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టిన చీర ఇది, మా అక్కకైతే మేము పెట్టిన చీర అన్నట్టు. అందులోనే కొంగులో ఇట్లా ఒడి బియ్యం అయితే పోసుకుంటారు. తెలంగాణలో అయితే ఏ పండుగకైనా ఏ శుభకార్యానికైనా పురుళ్ళైనా బర్త్డేస్ పెద్దగా చేస్తారు కదా, అదైనా మల్లన్న పట్నాలకైనా ఇట్లా పెళ్ళిళ్ళకైనా ఈ ఓడి బియ్యం కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక్కడనైతే ఇంకో పిన్ని, మా పిన్ని మా మమ్మీకి అయితే ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు, మా మమ్మీ పెద్ద. ఇప్పుడు పోసింది అయితే ఇంకో పిన్ని, ఇప్పుడు ఇంతకుముందు పోసింది కదా ఆ పిన్ని అయితే పెద్ద పిన్ని, ఇప్పుడు పోసేదైతే చిన్న పిన్ని అన్నట్టు. వాళ్ళ అత్తమ్మకు పోయడమే మా అక్కకు పోయడమే అన్నట్టు. ఎవరైనా కూడా ఇదైతే సాంప్రదాయం ఖచ్చితంగా ఇట్లా జరుగుతుంది తెలంగాణలో. మరి మీకు ఎట్లా జరుగుతుందో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా. మళ్ళీ తల్లిగారు ఓడి బియ్యం పోసిన తర్వాతనైతే మస్తు ఫన్నీ వ్లాగ్ ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ కట్నాలు పెడతారు కదా, ఆ కట్నాలు అయితే మనకి ఒగ్గు పూజారి చదువుతాడు. ఇక్కడ చదివేదైతే మా మేనమామ, చూడుర్రి మీరు కూడా, మస్తు అంటే మస్తు నవ్వు ఉంటుంది ఇందులో.
మనం ఇష్టం అయిపోతాం. మనం వాడి సదా తెచ్చిండు, మీ బావ తెచ్చిండు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు పట్టు వస్త్రాలు బయటంగాలు. బైక్ ఐలయ్య తెచ్చిండు ఐదు వందల రూపాయలు. బైక్ ఐలయ్య, బైక్ ఐలయ్య మీ తమ్ముడు తెచ్చిండు ఐదు వందల రూపాయలు. బైక్ ఐలయ్య తెచ్చిండు, బైక్ ఐలయ్య గుర్తుంచుకో, బైక్ ఐలయ్య తెచ్చిండు. కేశవేన మహేష్ తెచ్చిండు రెండు వందల రూపాయలు. కేశవేన మహేష్ తెచ్చిండు. కేశవేన రవి, ఇగో కేశవేన రవి తెచ్చిండు రెండు వందల రూపాయలు. ఎవరు అరుణ అరుణ తీసుకువచ్చింది ఇప్పుడు రెండు ఐదు వందల రూపాయలు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు ధర చీరలు ధర తదేవ రకం జేబులో పెట్టుకో పైసలు. అరుణ తీసుకొచ్చింది ఐదు వందల రూపాయలు. అంటే మడత పెడతానన్న. ఎవరు బైక్ సీనా, బైక్ సీన్ తెచ్చిండు రెండు వందల రూపాయలు కొత్త నోట్లే నీకు. బైక్ సీను తెచ్చిండు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు ధర చీరలు ధర రేఖలు. బైక్ శ్రీనివాస్ తెచ్చిండు, బైక్ శ్రీనివాస్ తెచ్చిండు రెండు వందల రూపాయలు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు ఉన్నాయా?
అక్క కవితక్క నువ్వు ఫ్రీగా అయినాక పెడదు ఆగు.
ఆగిరా. బైక్ శ్రీనివాస్ తెచ్చిండు పట్టు వస్త్రాలు రెండు వందల రూపాయలు, తువ్వాల రెండు జాకెట్ ముక్కలు, పట్టు వస్త్రాలు పాల సెల్లాలు ఇదే.
అన్ని రాయించుకుంటే అయిపోవాలి, పేర్లు గుర్తుంటే అదే గుర్తుంటే అన్ని రాసుకుంటే రాయించుకుంటే అయిపో, రాయించుకుంటే అయిపో.
బైక్ శ్రీనివాస్ తెచ్చిండు జాకెట్ ముక్కలు కూడా నీకేనా? అన్వేష్ తెచ్చిన పట్టు సెల్లాలు పాల సెల్లాలు దరిశీల దర్రే కదా చలి పెట్టకుండా ఉంటుంది చలికాలం. హరహర భూదేశ్వర అనంత పరమేశ్వర. బైకం కూర తెచ్చిండు మీ కొడుకు తెచ్చిండు రెండు వందల రూపాయలు మళ్ళీ పెట్టాలి బాగా చూస్తాను బాబు. బైకం కుమార్ తెచ్చిండు రెండు వందల రూపాయలు పట్టు వస్త్రాలు కలుగైతే మా ఉంటారు కానీ మళ్ళా చెప్పాలి అలాగే. చెప్పు పేరు, కొడుకు పేరు చెప్పు. నువ్వు
రాజన్ రాయపూర్
నువ్వు పెట్టేది నీ పేరు?
పోషన్న.
బాబు పోషన్న తెచ్చిండు, పోషన్న తెచ్చిండు వంద రూపాయలు, యాభై రూపాయలు అటు, వంద రూపాయలు అటు.
ఇక మరి ముసలి
అంతే కట్నాలు.
ఎల్కరావి అల్లుడైతురా.
ఎలక రవ్వన్న తెచ్చిండు, ఎలక రవ్వన్న తెచ్చిండు రెండు వందల రూపాయలు. ఎలక రవ్వన్న తెచ్చిండు రెండు వందల రూపాయలు పట్టు వస్త్రాలు. వీళ్ళు పెద్ద పెళ్లి అంటున్నది ఇలా ఏటీఎం కోసం. ఎలక రవ్వ తెచ్చిండు రెండు వందల రూపాయలు.
బామ్మర్ది లచ్చయ్య.
బామ్మర్ది లచ్చన్న తెచ్చిండు రెండు వందల రూపాయలు. తువ్వాల పట్టు వస్త్రాలు పాలశీలాలు.
ఇగో అత్తకు.
బామ్మర్ది రవి తెచ్చిండు, ఆడబిడ్డ తెచ్చింది. అయిపోయా?
మా మరిది
ఆయనకి పోవే పెడతారు తక్క తక్క.
పురాణంగా నీ పేరు పెట్టేది ఎవరు?
మా మరిది
కేశవేన మళ్ళా తెచ్చిండు ఐదు వందల రూపాయలు.
మీరు పెట్టిన వాళ్ళు ఇటు జరుగురు.
కేశవేన మళ్ళా తెచ్చిండు ఐదు వందల రూపాయలు. అటు అన్న పెట్టనా? కేశవేన మళ్ళా తెచ్చిండు ఐదు వందల రూపాయలు.
అల్లుడు రావేంద్ర.
అల్లుడు రవీందర్
నువ్వేం చెప్పుడు చెప్తాను?
మీరు చెప్పు.
భాష అశోక్ తెచ్చిండు, మీ బాబాయ్ తెచ్చిండు పట్టు వస్త్రాలు బయట
చెప్పు, అల్లుడు రవి అని, బామ్మర్ది రవి అల్లుడు అని.
బామ్మర్ది రమేష్ తెచ్చిండు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు. బామ్మర్ది రమేష్
అయ్యో మళ్ళా.
పేరు పేరు
బేతు రాజయ్య
బేతు రాజయ్య తెచ్చిండు.
కోడళ్ళకు మామ కావాలి.
బేతు రాజన్న తెచ్చిండు, మీ మామ తెచ్చిండు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు దర్శీరులు దర్రేకు తదేవ లగ్నం తార వల విష్ణు వైకుంఠ వాస కృష్ణ. కొడుక ముందరి జంట అవుతుంది, తర్వాత జాకెట్ ముక్కలు వస్తాయి.
ఇగో వాళ్ళు మొన్న పెట్టిర్రు, ఇళ్ళకి వచ్చిర్రు.
బేతు రాజన్న బేతు రాజన్న రాజన్న తెచ్చిండు. బేతు రాజన్న మీ చిన్నబాబు తెచ్చిండు.
చిన్న పాప
ఆ, ప్రవీణ్కి పెళ్ళి అయితే మళ్ళీ మీకు కూడా వస్తాయి అంటాండు, గట్లా అంటాండు.
అనుకుంటాడు ప్రవీణ్.
బండి రమేష్ తెచ్చిండు ఐదు వందల రూపాయలు. బండి రమేష్ బండి రమేష్ తెచ్చిండు ఐదు వందల రూపాయలు పట్టు వస్త్రాలు. బండి రమేష్ తెచ్చిండు అన్నయ్య, బండి రమేష్ తెచ్చిండు ఐదు వందల రూపాయలు గుర్తుంచుకోవాలి.
రాసి అయిపోతుంది అప్పుడే.
గుర్నా?
మామయ్య రాస్తా.
అల్లం కుమార్ తెచ్చిండు ఇద్దరు నుంచి ఎంపుడు. అల్లం కుమార్ తెచ్చిండు ఇద్దరు నుంచి ఎంపుడు ఐదు వందల రూపాయలు పట్టు వస్త్రాలు పాల సెల్లాలు. ఇంకున్నాయా పైసలు? కట్నాలు, బట్టలు, కొప్పాలు, సర్వలు
బట్టలు ఉన్నాయి.
మొత్తం ఆయన గీయి పెడతారు.
కాదు, అందరు వాళ్ళకి పెడతారు, ఒక్కరు నాకు పెడతారు.
ఆయన గీకు తర్వాత.
లేకపోతే ఎవరు
అక్క అక్క తీసిందట. నేను తీసింది భుజాని
మేకల మల్లన్న తెచ్చిండు, మేకల మల్లన్న తెచ్చిండు పట్టు వస్త్రాలు బాలచెల్లాలు దర్శీర బట్టలు జడగా ఉన్నాయి. మేకల మల్లన్న తెచ్చిండు పట్టు వస్త్రాలు బయట విష్ణు వైకుంఠ వాస కృష్ణ.
జాకెట్ ముక్క కూడా మిగిలింది.
మిగిలిన మిగిలిన
మేకల మల్లన్న తెచ్చిన పట్టు వస్త్రాలు బాలశల్లాందరు చీరలు
నువ్వు పెట్టరా అదే
మేకల మల్లన్న తెచ్చింది నీకు ఎరికేనా?
దానికే వేరు కాదు, అక్కనే పుట్టే ఆండే పెరిగే. ఇంకా కొద్దిగా ముందాల అయితే అయిపో.
అన్న పాపం ఒక్కరు ఉంటే ఆయన పని నడుపుతున్నారు. ఇది ఓలవలేదు ఓలవలేదు పెట్టింది.
ఇవి మనకి కదా పింకులు
అమ్మమ్మ వాళ్ళయి మావయ్యనే పెడతారు ఇంకే.
మావయ్య పెట్టు.
మరి ఎలా మళ్ళీ సేవలు చదువుతారులా.
అది కూడా
తాత పేరు తాత పేరు
ఆ తాతను పెట్టు మనసు అప్పుడే.
ఇంకేం తీసినావు?
తాత బోల్తే
ఇగో నాన్న నాన్న పెట్టు, వాళ్ళకి పెట్టు.
నేను బొట్టు నేను పెట్టుకొస్తా, నన్ను బట్టలు పెట్టుకురా. ఇక మరి మళ్ళా
నవీన్ అమ్మ పడ్డది ఒకటి.
అవి గిల్లు జరిగితే బాగుండు కానీ గర్జి గర్జి. వాళ్ళే చదవా మామయ్య? వాళ్ళే చదవా ఎలవైన వాళ్ళయి?
ఎలాగైనా ఉన్నాయి, ఎలాగైనా పక్క తెచ్చిండు, మళ్ళీ తెచ్చిండు, ప్రణీత్ తెచ్చిండు, ముగ్గురు కలిసి తెచ్చిన పట్టు వస్త్రాలు బాగా ముగ్గురు కలిసి ఒకటే కవర్ తెచ్చిర్రు.
గీతా నాన్న నవీన్
ఆ ముగ్గురు కలిసి ఒకటే కవర్ తెచ్చి.
ముగ్గురు కలిసి ఒకటే కవర్, ఒకటి కవర్లో బాగున్నాయి బట్టలు.
పెట్టు.
హరహర భువనేశ్వర ఆంధ్రప్రదేశ్ పట్టింది బంగారు నాథ భగవాన్
నవీన్ కాదు, నవీన్
నవీన్ కి.
నవీన్ డ్రెస్సు,
ప్రవీణ్ గారు దువ్వాని నవీన్
నవీన్ డ్రెస్సు, ప్రవీణ్ అది. హరహర భువనేశ్వర ఆంధ్రప్రదేశ్
సౌమ్యం తీర
జనరల్
కిందనే ఉన్నాయి ఇంకా.
సౌమ్య తాత తెచ్చిండు, అమ్మమ్మ తెచ్చింది బట్ట వస్త్రాలు, చీర బదులు చీర మెచ్చవారు పైసలు పంపింది.
ఇగో ఇదండి మన మల్లన్న పెళ్ళి. చూసిరా ఎంత బాగుందో, మస్తు అంటే మస్తు ఉంటుంది. లాస్ట్ కట్నాలు చదివే కానీ అయితే చాలా బాగుంటది. ఇంకా పెద్ద పట్నం అయితే ఇంకా హైలైట్ ఉంటుంది అన్నట్టు. ఇదైతే మన పట్నము, పట్నం అంటే కళ్యాణం అన్నట్టు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you, thank you so much. ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి ఇంకెన్నో మీ ముందుకైతే తీసుకొస్తా తెలంగాణ ఆచారాలు. Please do subscribe.